నమస్తే. అంతటి కట్టర్ ఇస్లామిక్ దేశాల్లోకి క్రైస్తవ దేశం ఎలా చొరబడి అలజడులు సృష్టించగలుగుతోంది? ఒక ప్రభుత్వం తర్వాత మరొక ప్రభుత్వం, ఒక దేశం తర్వాత మరొక దేశం, సిరియా, ఇరాక్, ఆఫ్ఘన్, ఇప్పుడు ఇరాన్, ఇంకా చాలా ఉన్నాయి వరుసలో. ఇరాన్ స్పష్టంగా చెప్తోంది అమెరికా, ఇజ్రాయెల్ తమ అంతర్గత కల్లోలానికి కారణమని. అమెరికా కూడా ప్రకటించేసింది ఆందోళనకారులపై ఇరాన్ ప్రభుత్వం హింసకు దిగితే తాము చర్యలు తీసుకుంటామని. ఇంకోవైపు ఏకంగా వెనిజువెలా అధ్యక్షుడిని తానేనని ప్రకటించేసుకున్నాడు ట్రంప్. మరి కట్టర్ ఇస్లామిక్ స్టేట్స్ అంతలా ఎలా అమెరికా దెబ్బకి కూలిపోతున్నాయి? ఇస్లామిక్ దేశాల్లో, ఇస్లాం దేశాల్లో ఉన్న సమస్య ఏంటి? అంటే లోపల రంధ్రాలు లేకపోతే బయట నుంచి ఎంట్రీ ఎట్లా సాధ్యం? అంటే అమెరికా లాంటి కుత్సిత కుటిల దోపిడీ దేశం కమ్యూనిస్టుల దృష్టిలో వేరే దేశంలో పాగా వేయాలంటే అది ఇస్లామిక్ దేశంగా మారాలి. అంటే ఇస్లామిక్ దేశంగా మారడం అంటే షియాలు, సున్నీలు, ఇతర ట్రైబ్స్ వీళ్ళ వారీగా అది సులభంగా విడిపోతుంది. అంటే పాత రాజవంశం కొత్త ఇస్లామిక్ ఛాందసం మధ్య ఎంతటి ఘర్షణ అయినా సృష్టించవచ్చు. ఇస్లామిక్ దేశం కాగానే మొదట అది ప్రజాస్వామ్యాన్ని రద్దు చేస్తుంది. ఏ తెగ అక్కడ ప్రబలంగా ఉంటుందో ఆ ట్రైబు తమదే అసలైన ఇస్లాం అని ప్రకటించేసుకుంటది. నిర్దాక్షిణ్యంగా మరో తెగ నిర్మూలనకు పూనుకుంటది. ఇక ఇతర చిన్న చితక గ్రూపులకు కొదవే ఉండదు. అవన్నీ కూడా తీవ్రమైన ఉగ్ర మనస్తత్వంతో ఉంటాయి. చంపడం, చావడం ఒకటే పనిగా ఉంటాయి. చావులు, యుద్ధాలు, నిరంతర ఘర్షణలు మరింత మందిని పుట్టించే పనికి పురిగొలుపుతాయి. అదే విచ్చలవిడి శృంగారానికి, వావి వరుసల్లేని దరిద్రానికి దారితీస్తాయి. ఏ ఒక్క ఇస్లామిక్ దేశం చూసినా పాకిస్తాన్ సహా మనకు కేస్ స్టడీ అర్థమైపోతుంది. సిరియా చూడండి, 2011కు ముందు ఎట్లా ఉండేది అక్కడ పరిస్థితి? పాలకుడు బషార్ అల్ అసద్ అంటే మతపరంగా మెజారిటీ సున్నీ ముస్లిం, పాలక వర్గం మాత్రం అలవైట్ అంటే షియా ఉపశాఖ. ఇక్కడే మొదటి విభజన అన్నట్టు. అసద్ ప్రభుత్వం అంటే మామూలుగానే ఇస్లామిక్ సూత్రాల ప్రకారం నియంతృత్వము, మాట స్వేచ్ఛ లేదు, అన్ని మూసుకొని కూర్చోవాలి, కానీ దేశం స్థిరంగా ఉందని బిల్డప్ ఇవ్వాలి. అట్లా మెల్లగా అరబ్ స్ప్రింగ్ అంటే చిచ్చు మొదలైంది 2011లో. ట్యునీషియా, ఈజిప్ట్ ప్రభావంతో సిరియాలో ప్రజా నిరసనలు ప్రారంభమైనాయి. యువత ఉద్యోగాలు, స్వేచ్ఛ కావాలంటూ రోడ్డెక్కారు. అది సహజ ఉద్యమమే అనిపిస్తుంది ఎవరికైనా. కానీ ఇక్కడే బయట శక్తులు రంగంలోకి దిగినాయి. శాంతియుత నిరసన మెల్లగా మొదలై ఆయుధ పోరాటం వైపు మళ్ళింది. ఢిల్లీ అల్లర్లు గుర్తొస్తున్నాయి కదా ఇదంతా చెప్తుంటే. అంటే ప్రభుత్వ నిరసనలపై కఠిన చర్యలు, కాల్పులు, అరెస్టులు. దీంతో ఉద్యమం మళ్ళీ మిలిటెంట్ల చేతిలోకి వెళ్ళింది. అక్కడి నుంచే సిరియన్ సివిల్ వార్ మొదలైంది. అమెరికా రంగ ప్రవేశం చేసింది. అసద్ నియంతాన్ని ప్రకటించేసింది. ప్రజాస్వామ్యం తెస్తామని చెప్పింది. కానీ చేసింది ఏంటి? మోడరేట్ రెబెల్స్ పేరుతో ఆయుధాలు, డబ్బు, వాళ్ళకి శిక్షణ, CIA regular crash కోర్సులు స్టార్ట్ చేసేసింది. ఇతర ముస్లిం దేశాలు టర్కీ, జోర్డాన్ ద్వారా సహాయం మొదలుపెట్టింది. మళ్ళీ టర్కీతో అమెరికా గొడవ ఏంటి అంటే ఇప్పుడు అడగొద్దు, అది వేరే విషయం, మళ్ళీ మాట్లాడుకుందాము. ఇక ఆయుధాల తర్వాత యథాప్రకారం జిహాదీ గ్రూపుల చేతికి వెళ్ళినాయి. ఇస్లామిక్ స్టేట్ పుట్టింది అక్కడ, ఐసిస్.
ఆ ఐసిస్ వాళ్ళు సున్నీ అసంతృప్తిని వాడుకున్నారు. ఇక ఆసక్తికరమైన విషయం ఏంటంటే అసద్ కంటే అమెరికా మొదలు రెబల్స్ మీద దృష్టి పెట్టింది. దీంతో ఐసిస్ బలపడ్డది. మామూలేక మరో క్రైస్తవ దేశం రష్యా, ముస్లిం దేశం ఇరాన్ రంగప్రవేశం చేసినాయి. రష్యా సైనిక జోక్యం 2015లో ఎయిర్ స్ట్రైక్స్ అసద్ను కాపాడింది. ఇరాన్ వాడు షియా మిత్రుడిగా హిజ్బుల్లా మిలీషియాలు తయారైనాయి. ఫలితం ఈ శతాబ్దంలో 2.5 కోట్ల జనాభా కలిగిన సిరియాలో అక్షరాల 6 లక్షల మంది చచ్చిపోయారు. గొడవల్లో కోటి మందికి పైగా శరణార్థులైపోయారు. ఆలోగో శవాల మీద పేలాలు ఏరుకునే కమ్యూనిస్టు బ్యాచ్ లైన్లోకి వచ్చేసింది. గుర్తుండే ఉంటుంది మీకు, సముద్రం ఒడ్డున కొట్టుకు వచ్చిన ఒక చిన్న పిల్లాడి ఫోటో, గ్రాఫిక్ ఫోటో అది. ఈ పేలాల బ్యాచ్ ప్రపంచం అంతా తిప్పేసింది. ఆ సానుభూతితోనే యూరప్ గొర్రెల మంద ఈ బ్రెయిన్లెస్ చొరబాటుదారులందరినీ ఇళ్లకు పిలిపించుకున్నాయి. అర్థమైందా వ్యవహారం? ఓడిన వాళ్ళు సిరియా ప్రజలు, లక్షల మంది మృతి చెందారు, కోట్ల మంది శరణార్థులయ్యారు. గెలిచిన వాళ్ళు ఆయుధ కంపెనీలు, ప్రాక్సీ యుద్ధం చేసే దేశాలు. బలమైన దేశాన్ని నేరుగా పడగొట్టడం కష్టం, కానీ లోపల చీలికలుంటే దేశం తనంతట తానే కూలిపోతుంది. అందుకే భారత్ను ఇస్లామిక్ రాజ్యం చేయాలని కాంగ్రెస్ కమ్యూనిస్టులు బలంగా కోరుకుంటున్నాయి. పాకిస్తాన్ ఇచ్చేసింది కాంగ్రెస్. కమ్యూనిస్టుల పేలాల బ్యాచ్ మరో విభజన అయితే ఏరుకోవడానికి రెడీగా ఉంది. బాగా గమనించండి వాళ్ళ భాష ఎంత వైరుధ్యాలతో కూడి ఉంటుందో. క్రైస్తవ పెట్టుబడిదారీ దేశాలు ఈ దేశాల్లో చిచ్చులు పెడుతుంటే ఇస్లామిక్ దేశాలు శరణార్థులుగా మారి యూరప్లోకి ప్రవేశిస్తారు. ప్రపంచం ఎడతెగని కల్లోలాల్లో కూరుకుపోతూనే ఉంటుంది. ఈ చైన్ అలాగే కొనసాగడానికి మెంటల్ ఎరుపుగాళ్ళు ఉత్ప్రేరకంగా పనిచేస్తూ ఉంటారు. అందుకే మనం తటస్థత, లౌకికత అంటూ పోయి రంధ్రాలు చేసుకోవద్దు. సోమనాథ్, అయోధ్య, శివాజీ, రాణా ప్రతాప్ మనకి ప్రేరణ కావాలి. అప్పుడే నిలబడతాం, కొట్లాడగలుగుతాం. మిగతావన్నీ బోలు కబుర్లే. దేశం భద్రంగా ఉండాలంటే ఏం చేయాలో ఆలోచించుకోండి, ఆలోచిద్దాం. మీ ఇంటి పక్కన ఎర్ర వాగుడు వాగేవాడుంటే ఒక్కటి ఇవ్వండి, అదే మంత్రం. మీరేమంటారు? ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ధన్యవాదాలు.